Audio Jungle.
Ram Ram, Sevalal Ram. ఈరోజు బంజారాల ఆరాధ్య దైవం సేవాలాల్ గారి జయంతి సందర్భంగా జగ్గుతండ గ్రామంలో బంజారా సోదరులందరూ కూడా ఇక్కడ హాజరు కావటం, నన్ను ఈ కార్యక్రమానికి పిలవటం నా అదృష్టంగా భావిస్తూ, లంబాడ హక్కుల కోసం నిరంతరం పోరాడిన మహనీయుడు సేవాలాల్ గారు, ఆయన బంజారాల సంక్షేమం కోసం ఎన్నో పోరాటాలు చేసి వారి మదిలో దేవుడిగా నిలిచారు. ఆయన ఆత్మకు శాంతి కావాలని కలగాలని కోరుకుంటూ, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే బంజారాలకు అన్ని వర్గాల అన్ని రంగాల్లో ప్రాధాన్యత లభించింది. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారు బంజారాల సంక్షేమం కోసం, రిజర్వేషన్ల కోసం ఎన్నో ఎంతగానో శ్రమించిన వ్యక్తి. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు సేవాలాల్ గారి జయంతి సందర్భంగా మొదటిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వంలో గిరిజన ఉద్యోగులందరికీ కూడా సెలవు దినంగా ప్రకటించి ఉద్యోగుల పట్ల, బంజారాల పట్ల కాంగ్రెస్ పార్టీకి ఉన్న ప్రేమను తెలియజేసింది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో అలాగే మీ అందరికి కూడా అందుబాటులో ఉంటూ జగ్గుతండ గ్రామస్తులందరికీ కూడా ఏ అవసరం వచ్చినా నేనున్నానని ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు మీరు ఫోన్ చేసినా మీకు అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ, ఇది బంజ జగ్గుతండ గ్రామ అభివృద్ధికి నేను కూడా నా వంతు సహాయం చేస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Audio Jungle.